హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో గణేష నవరాత్రుల్లో ఏ విగ్రహాన్ని పూజిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. వినాయకుడు వివిధ రంగాలలో మనకు అభివృద్ధిని ఇస్తాడు. గ్రహాల యొక్క ప్రభావం వల్ల వినాయకుడిని విగ్రహాన్ని ఇంట్లో ఉంచి పూజ చేయవచ్చు. వినాయకుడిని గ్రహోపదాతగా కీర్తింపబడతాడు. ఎరుపు రంగు కలిగిన వినాయకుడి విగ్రహం అది సూర్యతత్వానికి నిదర్శనంగా ఉంటుంది. ఎరుపు రంగు వినాయకుని విగ్రహానికి ఎవరైతే పూజ చేస్తారో వారికి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. తెలుపు రంగు విగ్రహాన్ని పూజిస్తే మనకు మానసిక శాంతి ఏర్పడుతుంది. అలాగే కుజతత్వంలో విరాజిల్లే గణేశుడు అంటే పగడం మీద వినాయకుడిని చెక్కడం. అలా పగడం మీద వినాయకుడి విగ్రహం చెక్కినటువంటి చిన్న గణేశుని యొక్క విగ్రహానికి పూజ చేసి గరకతోటి ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేసి ఉండ్రాలు నైవేద్యంగా పెట్టినా చాలు, అన్ని రంగాల్లో దిగ్విజయంగా ప్రాప్తిని కలిగిస్తాడు. అలాగే పచ్చరంగు గణపతి విగ్రహం పూజించడం వల్ల వ్యాపారం బాగా అభివృద్ధి చెందడానికి, మీరు చేసే అటువంటి వృత్తిలో కూడా బాగా రాణించడానికి పచ్చగణపతి విగ్రహానికి గరికతో పూజిస్తే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. డబ్బు విషయంలో ఎలాంటి బాధలు లేకుండా ధనవంతులు అవుతారు. పాదరస గణపతిని ఇంట్లో ఉంచి ప్రతినిత్యం ఎవరైతే అభిషేకం చేసి వినాయకుడికి ప్రీతికరమైన గరికతో పూజ చేస్తారో వారికి అష్టైశ్వర్యాలతో ఆ ఇల్లు తులతూగుతూ ఉంటుంది. అలాగే వినాయకుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే అన్నిటికంటే గొప్ప విలువైన తెల్ల జిల్లేడు చెట్టుతో చేసిన ఆర్క గణపతిని ఇంట్లో పూజా మందిరంలో ఈశాన్య మూల ఉంచి ప్రతినిత్యం ఎరుపు రంగు పుష్పాలు పెట్టి వినాయకుడి అష్టోత్తర శతనామావళి చదువుకొని బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేయడం వల్ల గణపతి యొక్క ఆశీర్వాదం కలిగి ఐశ్వర్యాలు సుఖ సంతోషాలు కలుగుతాయి. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.